హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. మళ్ళీ ఈరోజు హార్వెస్టింగ్ వీడియో అయితే వచ్చేసింది. మన బీరకాయలు. ఇదైతే చిన్న కాయ, దీన్ని పక్క పెట్టేద్దాం లోపల, ఎందుకంటే కోతులు ఇక్కడ ఉంచట్లేదండి, పాడు చేసేస్తున్నాయి. అండ్ మీకు ఫస్ట్ చూపిస్తాను వీడియో, చూడండి ఎంత పెద్ద కాయ వచ్చిందో. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక కాయ ఉంది. ఇది ఇంకా రెడీ అవ్వాలండి, ఇంకా ఒక టూ డేస్ ఆగుద్ది. బట్ ఇక్కడ ఒక కాయ ఉంది, ఇది రెడీ అయిపోయింది. సో ఇది మళ్ళీ దాచేద్దాం పక్కకి. ఇంకా వచ్చి ఇంకెక్కడ ఉన్నాయి, మొన్న కోతులు తినేసినాయండి నా మన కాయలు, లేకపోతే ఇంకా ఉండే. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది. బట్ ఇది కట్ చేసేద్దాం. కాకరకాయలు కూడా ఉన్నాయండి ఈరోజు, కాకరకాయలు కూడా హార్వెస్టింగ్ చేద్దాం. బట్ కాయ పడిపోయేటట్టుంది అటు సైడు. సరే తుంపుదామండి, తుంపితే రాదు, కట్ చేస్తాను కత్తిరి పెట్టి. సో ఫస్ట్ కాయ హార్వెస్టింగ్ బీరకాయ. ఇవాళ హార్వెస్టింగ్లో రోజు ఫస్ట్ కాయ కదండి. ఇక్కడ కాయ వచ్చింది, అండ్ ఇక్కడ ఒక కాయ వచ్చింది ఈరోజు, అండ్ ఈరోజు మళ్ళీ ఇక్కడ ఒక కాయ. సో ఈరోజు మూడు కాయలు హార్వెస్ట్ చేసాం. మొన్న ఒక నాలుగు కాయలు ఒకరోజు చేశాను, ఏడు, ఇంకొక కాయ ఇంట్లో ఎనిమిది కాయలు వచ్చినాయండి. ఇప్పుడు ఎన్ని పదకొండు కాయలు వచ్చినాయండి మొత్తం కూడా. చూసారా ఎంత పెద్దగా ఉన్నాయి కాయలు. సో ఇది వచ్చేసి ఇంకా పెరుగుద్దండి, మళ్ళీ దీన్ని దాచి పెడతాం జాగ్రత్తగా, ఎందుకంటే కోతులు ఉన్నాయి ఇక్కడ ఎక్కువగా, అందువల్ల దీన్ని ఇలా దాయాల్సి వస్తుంది కోతులు దడిచి. ఇక్కడ కూడా అలాగే లోపల పెట్టేసాం కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే అయిపోయినాయి, ఇంకా రెండు రోజులు ఆగితే కానీ కాయలు రావు, మళ్ళీ వస్తాయి, ఇంకా రెండు రోజులు ఆగాలి. ఇట్లా ఇట్లా పక్క పెట్టేసాం కనపడకుండా. అండ్ ఇంక ఇప్పుడు వచ్చేసి కాకరకాయలు కోసుకుందాం. ఇది పిందండి, అది వదిలేస్తున్నా. ఒకటి కాకరకాయలు కూడా మన కోసం నాలుగు కాయలు ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టించామండి. ఇంకా అవి కూడా కలిపేసి ఈ రెండు వాడుకోవచ్చు. ఇది అడవ ఇది రెండు కలిపండి, ఇది రెండు పెట్టిన చెట్లు కాదు, కాకర చెట్టు పెట్టలేదు ఇక్కడ, బీర చెట్టు పెట్టలేదు, పడి మొలిసిన చెట్టు ఇది. అయినా మనకి కాయలు వస్తున్నాయి. అంతేనండి, ప్రజెంట్ ఈ మూడు కాయలు ఉన్నాయి ఇక్కడ. కాస్తాలండి ఇప్పుడే కదా మొదలు చెట్టు, ఇదంతా అటు బయట పాకిస్తున్నారు సైడ్కి. వస్తాయి, ఇంకా వస్తాయి. మూడు కాకరకాయలు, రెండు వంకాయలు ఉన్నాయి.
మొన్న కోసిన వంకాయలు కూడా ఉన్నాయండి, ఫ్రిడ్జ్లో పెట్టాము, కొంచెం కాయలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కాయలు ఒక్క నాలుగైదు చెట్లు నాలుగు రకాలు ఇంట్లో పెట్టుకుంటే చాలండి, మనకి వారం అంతా కూడా కూరగాయలు ఏది కావాలంటే మన ఇంట్లోనే ఉంటాయి. ఇక్కడైతే నేను రెండు చెట్లు ఇక్కడ పెట్టా, చూసారా? ఇంకా ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, ఇంకా కనిపిస్తున్నాయి కదా, పిందెలు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ రెండు పెద్ద కాయలు ఉన్నాయి. ఉంచుదామని భయం వేస్తుందండి కోతుల వలన, అయితే ఉంచొచ్చు. ఇక్కడ ఒక కాయ ఉంది అండ్ ఇక్కడ ఒక కాయ ఉంది. మళ్ళీ మన చుక్కకూర వచ్చింది. నిన్న చుక్కకూర హార్వెస్ట్ చేసుకునే కూర అనుకుని మళ్ళీ చుక్కకూర వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మన హార్వెస్ట్ వీడియో చూసారు కదండి. మన బీరకాయలు కానీ, కాకరకాయలు కానీ, వంకాయలు అండ్ నిమ్మకాయలు నాలుగు అండ్ ఆకుకూరలు అయితే ఉన్నాయి. ఎప్పుడు ఏమైనా కట్ చేయట్లేదు, చాలా కాయలు ఉన్నాయి మన గార్డెన్లో. ప్రజెంట్ అయితే మీరు ఇన్ని చూస్తున్నారు కదా, బీరకాయలు అయితే హైలైట్ అండి మనకి. పెద్ద పెద్ద సైజు, ఇదంతా వన్ ఫీట్ ఉంది మన కాయ అంతా, ఒక అడుగు పొడవు వచ్చింది. సో మొన్న కాసిన కాయలని ఈ తర బీర చెట్టు మాత్రం మన ఫుల్ హార్వెస్టింగ్ వస్తుంది. చూసారు కదా. ఇంకా ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా రెండు రోజులు ఒక రెండు కాయలు వస్తాయి, ఇంకా పిందెలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది మళ్ళీ చూపిస్తాను. హార్వెస్టింగ్ అయితే చాలా బాగుంది మన గార్డెన్లో. సో ఎంత పెద్ద సైజులో బీరకాయలు వస్తున్నాయంటే నేను వీడియో పెడతానండి, మీకు ఏమి ఇస్తున్నాను చెట్టుకు అనేది. సో నేను అన్ని రకరకాల లిక్విడ్స్ ఇచ్చుకుంటూ వెళ్తా చెట్లన్నిటికి. ఏ లిక్విడ్స్ తెలియదు కానీ కాయలు అయితే మంచిగా వస్తున్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.